హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఇంట్లో నుండే ఆధార్కి సంబంధించిన మొబైల్ నెంబర్, అంటే లింక్ అయిన మొబైల్ నెంబర్ అనమాట, ఎలా చేంజ్ చేసుకోవాలో తెలుసుకుందామండి. దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి అఫీషియల్గా ఒక యాప్ ఉంటుందన్నమాట. దాని పేరు వచ్చేసి ఆధార్. దీంట్లో మనం మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు, తర్వాత అడ్రస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మొత్తం ఫోర్ ఆప్షన్స్ ఉంటాయండి దీంట్లో. మనం అఫీషియల్గా ప్లే స్టోర్ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది అఫీషియల్ గవర్నమెంట్ యాప్ అండి, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. మనం ఆధార్ సెంటర్కి కానీ లేకపోతే మీ మామూలుగా అట్లా సచివాలయంకి కానీ వెళ్ళి చేసుకుంటాం కదండి, అట్లా అవసరం ఏమి ఉండదన్నమాట. డైరెక్ట్ మనం మన మొబైల్లోనే చేయించుకోవచ్చు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ ఎలా అప్డేట్ చేసుకోవాలో చూసుకుందాం, తెలుసుకుందామండి.
ఇది యాప్లో మనం లాగిన్ అవ్వడానికి వచ్చేసి మన ఆధార్ నెంబర్ని ఇవ్వాలండి. మన ఆధార్ నెంబర్తోనే అది లాగిన్ అవుతుందన్నమాట. తర్వాత మనకు ఓటీపీ కూడా వస్తుంది, ఆ ఓటీపీతోనే మనం లాగిన్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ లాంగ్వేజ్ సెట్ చేసుకోవచ్చు అనమాట ఈ హోమ్ పేజ్లో. తర్వాత క్యూఆర్ కోడ్ ఇలా సెలెక్ట్ అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యూఆర్ కోడ్ ఎందుకంటే మనం ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్తుంటాం కదా, అక్కడ అవుటర్ సైడ్ మన హోటల్స్లో కానీ ఎక్కడైనా లాంచ్ స్టే చేయాలనుకున్నప్పుడు మన ఆధార్ కార్డ్ అడుగుతారు కదా. మన ఆధార్ కార్డ్ అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డ్ ఇవ్వకుండా direct just Q R code scan చేస్తామన్నమాట. అంటే ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా యాప్ ఉంటుందనుకోండి, అప్పుడు మనం క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు. ఒకవేళ మనకి మనం ఆధార్ నెంబర్ చెప్పడం ఇష్టం లేదనుకోండి, జస్ట్ అట్లా అట్లా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేయచ్చు. స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఉంది కదండి ఆప్షన్, అక్కడ క్లిక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి స్కాన్ చేయొచ్చు అనమాట క్యూఆర్ కోడ్ వచ్చేసి. దీన్ని కనుక ఇలా స్కోర్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ my Aadhaar update ఉంది కదండి, my Aadhaar అప్డేట్ని మనం క్లిక్ చేసినాం అనుకోండి, మనకి ఆప్షన్స్ అనేది వస్తాయి. My Aadhaar update అని ఉంది కదండి, దాన్ని కనుక క్లిక్ చేసినాం అనుకోండి, ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ అప్డేట్ మరియు address update, name update, email I D update అని చూపిస్తున్నాయి కదా ఆప్షన్. ఇప్పుడు ప్రజెంట్ ఈ యాప్లో అయితే మనకి మొబైల్ నెంబర్ అప్డేట్ మరియు అడ్రస్ అప్డేట్ చూపిస్తుంది అనమాట. నేమ్ అప్డేట్, ఈమెయిల్ అప్డేట్ ఇంకా త్వరలో వస్తాయి. కావాలంటే క్లిక్ చేసి చూపిస్తాను చూడండి, కమింగ్ సూన్ అని వస్తుంది, అంటే ఇంకా కొంచెం టైం తర్వాత మళ్ళీ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ అప్డేట్ చూసినాం అనుకోండి, దీంట్లో ప్రాసెసింగ్ డేస్ వచ్చేసి థర్టీ డేస్ ఉంటుందన్నమాట. ఫ్రీ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. న్యూ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి మనం స్టెప్స్ తీసేసుకుంటే మనం మన మొబైల్లోనే అమౌంట్ కట్ అవుతుందండి. పే చేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ అడ్రస్ అప్డేట్ అని ఉంది కదండి, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేసి చూద్దాం ఏమేమి ఉన్నాయి. యూజింగ్ your documents, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చూద్దామండి. దీనికి అమౌంట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అవుతుందండి. తర్వాత ప్రాసెసింగ్ టైం వచ్చేసి థర్టీ డేస్ ఉంటుంది. మన అడ్రస్ ప్రూఫ్కి ఏమేమి కావాలి, అడ్రస్కి సంబంధించిన ప్రూఫ్ కావాలి, లేకపోతే ఆధార్ కానీ, పాన్ కార్డ్ కానీ, రేషన్ కార్డ్ కానీ, లేకపోతే టెన్త్ క్లాస్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి ఎస్ఎస్సి బోర్డ్వి, అవి కానీ ఏదో ఒకటి మనం యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ మనకి యాడ్ అనదర్ ప్రొఫైల్ అని కూడా చూపిస్తుందండి. దీంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి యాప్లో రైట్ సైడ్ టాప్ సైడ్లో త్రీ ఆప్షన్స్ కనిపిస్తుంటాయండి. ఆ త్రీ ఆప్షన్స్ కనుక మనం మిడిల్ ఆప్షన్ క్లిక్ చేసినాం అనుకోండి, అప్లికేషన్ గైడ్ ఉంటుందన్నమాట. దీంట్లో మనం యాప్ ఎలా క్లిక్ చేయాలి, ఎలా యూస్ చేసుకోవాలి, ఎలా లాగిన్ అవ్వాలి, ఈ డీటెయిల్స్ అన్నీ మనకు కనిపిస్తాయండి. ఎస్ఎంఎస్ వెరిఫై చేసుకోవాలి, తర్వాత ట్వంటీ సెకండ్ ఉంటుందన్నమాట దానికి. తర్వాత face authentication, ensure proper lighting ఉండాలి మనం ఫేస్ అథెంటికేషన్ ఇచ్చేటప్పుడు. తర్వాత సిక్స్ డిజిట్ న్యూమరిక్ పాస్వర్డ్ ఉండాలండి. దాంతో మనం మనల్ని యాప్ని లాక్ చేసుకోవచ్చు అనమాట.
Thank you అండి. మీకు కనుక ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయినట్లయితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి.